హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. నేను మీ రాధిక. యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి సింప్లీ రాధిక వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే దేవుని అయితే కోరుకుంటున్నాను. ఇంకా మామూలుగా డైలీ ఇంకా మనం రొటీన్గా చేసే పనులు అనమాట. ఇంకా ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇంకా నేను ఇక్కడ ఇంకా ముగ్గు అయితే నీళ్ళు పెట్టేసి ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా రోజు ఇంకా లేవంగానే ఇంకా కసులన్నీ నూకేసి ఇంటి ముందర నీళ్ళు పెట్టేసి ఇలా ముగ్గు అయితే పెట్టేసుకుంటుంటాను అనమాట. ఇంకా వెంచర్లోకి మామూలుగా మార్నింగ్ ఎక్కువ కూరగాయలు వస్తుంటాయి అన్నమాట. ఇంకా ఇంకా అలానే నేను ఇంకా కూరగాయలకు వచ్చి కూరగాయలు అయితే ఇక్కడ తీసుకుంటున్నాను అనమాట. ఇంకా బీరకాయలు అయితే ఇంకా అవి తీసుకుంటున్నాను. ఇంకా ఆంటీ వచ్చేసి కొంచెం తూకం ఎక్కువ ఉందనేసి మళ్ళీ అది వెనక్కి వేసేసి మళ్ళీ ఇంకా వేరేది వేస్తుంది అనమాట. ఇంకా నేనైనా కూడా ఇంకా మూడే తీసుకున్నాను అనమాట. ఇంకా అవి చాలా కొంచెం పెద్దగా ఉన్నాయి ఇంకా అనేసి ఇంకా ఇంకా వేసిన తూకమే కొంచెం ఎక్కువ ఉన్నా కూడా ఒక ఐదు ఆరు సార్లు తూకం వేస్తూనే <laughs> ఉంటుందన్నమాట. నాకు ఆంటీ ఇంకా భలే నవ్వు వస్తుంటుంది అనమాట. ఇంకా వస్తేనే రదమ్మ రదమ్మ అని పిలుస్తూ ఉంటుంది. ఇంకా తీసుకుంటాను అనేసి ఇంకా క్యాబేజీ ఇంకా తీసుకుందాం అనేసి చూస్తున్నాను అనమాట. యాది బాగుంది ఏమి అని అనేసి ఇంకా అన్నీ ఒకటేలే అనేసి అంటుందన్నమాట. ఇంకెవరైనా అంతే కదా, ఏదైనా కూడా ఒకసారి రెండుసార్లు చూస్తూ ఉంటారు కదా బాగుందా లేదా అన్నట్టు. ఇంకా నేను కూడా అలానే చూస్తున్నాను అనమాట. ఇంకా బాగుందా లేదా అనేసి. ఇంకా ఇంకా ఇప్పుడు ఇంట్లో మనం ఇద్దరమే ఉండేది, అన్నీ తీసుకొని ఏం చేయలేం కదా. ఇది తీసుకో, అది తీసుకో, ఈ కాయగూరలు తీసుకో అని అంటూనే <laughs> ఉంటుందన్నమాట. ఇంకా పైన వచ్చేసి ఇంకా అక్క నాకు ఒకటి తీసుకో క్యాబేజీ అనేసి అయితే అంటుందన్నమాట. ఇంకా అక్క కూడా ఇంకా చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఇది తీసుకోవాలా ఇంకా ఏదైనా తీసుకోవాలా అన్నట్టు. ఇంకా అక్కకి అయితే ఇంకొకటి అయితే తీసేసుకున్నాను నేను. ఇంకా క్యాబేజీ, బీరకాయలు, కొత్తిమీర ఇవన్నీ ఇంకైతే నిమ్మకాయలు, టమోటా లేకపోతే టమోటాలు అవన్నీ తీసుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ ఇంకా ఎంత అయింది అనేసి ఇంకా అడుగుతున్నాను అనమాట రేటు. ఇంకా ఇంకా రేటు ఎప్పుడన్నా చూడుపో, రేటు రేటు కాడికి వచ్చేసరికి మా ఇద్దరికి గొడవ అవుతూ ఉంటుందన్నమాట. భలే నవ్వు వస్తుంది అసలు నాకు, అలా ఇలా కాదు, భలే కొట్లాడుతుంటాం అనమాట నేను ఆంటీ. ఇక్కడ వచ్చేసి కొంచెం బీరకాయ ఎక్కువ ఉందనేసి మళ్ళీ ఆంటీ మునగాకు కొంచెం పీక్కుంటా ఇంట్లోకి కావాలనేసి అని పీక్కుంటుందన్నమాట. అది కొనాను కొనాను కొమ్మలు ఇంచుతుందనమాట. అలా ఇంచితే ఏమవుతుంది చెట్టు అంటే అసలు ఇంకా ఆ కొనానే కదా పూత వచ్చేది. ఇంకా ఆ పూత కాడే బాగా ఇంకా ఇంచేస్తే ఇంకెలా మునక్కాయలు కాస్తాయి చెప్పండి మీరే. ఆ బీరకాయ కొంచెం ఎక్కువ ఉందనేసి మళ్ళీ మునగాకు అమ్ముకోవడానికి మళ్ళీ ఆంటీ అది పీక్కుందనమాట. ఎంత తెలివి చూడండి మీరే.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా విశాల్ మార్ట్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా పిల్లలకి కొన్ని బట్టలు కావాల్సి ఉంటే ఇంకా విశాల్ మార్ట్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ బా బాబుకి వచ్చేసి నైట్ ప్యాంట్లు అన్నీ తీసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మా పాపకి వచ్చేసి టీ షర్ట్స్ చూస్తున్నాను అనమాట. ఇంకా షాపింగ్ అంతా చేసి ఇంకైతే అలసిపోయినాక అక్కడ కూర్చున్నాను అనమాట. కూర్చొని ఇంకేవేవి అన్నట్టు ఇంకా చూసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలకి ఏమైనా బ్రష్లు అలా ఏమైనా కావాలా కాబడతాయి కదా, ఇంకా అవన్నీ చూస్తున్నాను అనమాట. ఇంకా బ్రష్లు అయితే ఇంకా మాకి పిల్లలకి తీసుకున్నాను అనమాట. ఇంకా ఇంకా మా మామని అయితే అడుగుతున్నాను, ఇంకా ఏందో చూస్తున్నాను అనమాట. అది కూడా బ్రష్ అయినా స్పూన్స్ ఏదో అనుకుంటా. ఇంకా మా మామ అయితే ఇంకా వేస్ట్ ఎక్కువ ఏది చేయకూడదు, మనకి ఇంట్లోకి ఏమి అవసరం కావాలో అవే తీసుకోవాలన్నట్టు అంటుంటాడనమాట. ఇంకా నేను కూడా ఎక్కువ ఏమీ తీసుకోలేదనమాట. ఇంట్లో ఏమేమి లేవో అవే ఇంకా తీసుకుంటాను అనమాట. అక్కడ వచ్చేసి కామెడీ ఏందంటే కోల్గేటు క్లోజప్ అది కనుక్కోలేక నేను కోల్గేట్ అవి తీస్తూ తీసి చూపిస్తున్నానంటే మా మామ అయితే భలే చదివినావు, ఏడ చదివినావు నువ్వు అనేసి కామెడీ చేస్తున్నాడు అనమాట. ఇంకా అదేలేమ్మ తల్లి అనేసి అని అంటున్నాడు. నేను అసలు క్లోజప్కి కోల్గేట్కి కూడా నేను కనుక్కోలేకపోయాను అనమాట. కొద్దిసేపు అలా అయితే ఇంకా మా అమ్మ అట్లే ఇంకా సీరియస్ అయినాడనమాట. ఇంకా సీరియస్ అంటే ఊరినే క్లోజ్గానే జోక్గా అలా అన్నాడనమాట. ఇంకా ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా సామాన్లకి మనకి ఇంక ఎక్కువ సామాన్లు ఇంట్లో పడుతూ ఉంటాయి కదా, ఇంకా పీసెస్ ఇంకా అది ఏదన్నా ఇంకా మాడిపోయింది అట్లా అంటే ఇంకా ఇట్లా పీస్ స్టీల్ది పీస్ ఉంటేనే ఇంకా దానికైతేనే ఇంక వచ్చేస్తుంది అనమాట. ఇంకా అదైతే ఒక సెట్ మాదిరి అదే ఒక ప్యాకెట్ అలా తీసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంకా ఆఫర్లో వస్తుంటే ఇంకా అవి మూడు కలిసి హండ్రెడ్ ఏమో అనుకు హండ్రెడ్ కాదు వన్ ఫార్టీ నైన్ ఏమో ఆ మూడు. ఇంకా ఏదేది బండలు హార్పిక్ ఒకటి, ఇంకా మనం బండలు తోముతాం కదా ఆ ఆయిల్ ఒకటి, ఇంకా విమ్ అనమాట సామాన్లతో అది వచ్చిందనమాట ఆఫరు. ఇంకా ఆఫర్లో ఉంటే ఇంకా మూడు వస్తాయి కదా అన్నట్టు ఒకటైతే తీసేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా వెళ్తూ ఉన్నాయి ఏమన్నా ఉన్నాయా అని చూసుకుంటూ వెళ్తున్నాను. ఇంకా ఒక మార్ట్కి వెళ్ళామంటే ఇంకేమేమి ఉన్నాయి ఇంకా అన్నీ మనము తీసుకునేది కొన్ని అయినా ఇంకా అన్నీ చూస్తాం అనమాట. ఇంకా ఏమున్నాయో అన్నట్టు ఇంకా అలా రౌండ్ వేసేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా బట్టలు పిన్నులు లేవు కదా, నేను ఇంకెక్కువ ఇంకా మా పాప ఆడుకోవడానికి అన్నీ తీసేసుకొని ఇంకా పడేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అలా ఇంకా కొన్ని ఎక్కువే ఉన్నీళ్ళు అన్నట్టు నేను ఒకటి స్టీల్ ప్యాకె స్టీల్ది కూడా పిన్స్ తీసుకున్నాను. మళ్ళీ ప్లాస్టిక్ కూడా ఒక ప్యాకెట్ ఏమో తీసుకున్నాను అనమాట. ఇంకా ఇంకా అవి తీసేసుకొని ఇంకా బాక్సెస్ అన్నీ ఉన్నాయి కదా, మా పాపకి ఏమన్నా ఇంకా చిన్న బాక్స్లో అలా ఏమన్నా సెట్ అవుతాయా అన్నట్టు చూస్తూ ఉన్నాను అనమాట. ఇంక అక్కడ చూస్తే చాలా కాస్ట్ ఉన్నాయన్నమాట. ఇంకా ఇంకెందుకు అంత కాస్ట్, అవసరం లేదు అన్నట్టు ఇంకా ఊరిని చూశాను, ఇంక వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకేమేమి ఉన్నాయి అనేసి. అదైతే గాజుది అనమాట. కిందంత గాజుది వచ్చేసింది. ఇంకా అది కిందికి కూడా పుటక్కని వేసేస్తే ఇంకా అంతే. ఇంకా ఊరినే మనం అంత కాస్ట్ పెట్టి కూడా ఇంకా పిల్లలు ఉండేవాళ్ళు, అందులో మా పాప ఎక్కువ తొలగనమాట. ఇంకా అసలు ఇంకా పిల్లలు ఉండే అట్లా తొలగ చేసే పిల్లలకైతే ఇంకా అలాంటి సెట్ అవ్వవు, ఉండించుకోరనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా చాటను ఇంకా అది బ్రష్ వచ్చేసి వంద రూపాయలు ఎంత అనుకుంటాను. ఇంకా అది కూడా రెండు ఇంకా తీసుకున్నాను అనమాట. ఇంకా అదే ఉంటుంది చిన్న బ్రష్ అయితే. ఇంక ఇట్లా మా మెటికెన్లు ఉంటాయి కదా కింద, నేను మామూలు డైలీ ఇంకా మార్నింగ్ ముగ్గేసేసాట అది నీళ్ళు అట్లే వాటర్ నిలిచిపోయి ఇంకా అదంతా పాస్ పట్టేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అట్లా చిన్న బ్రష్ అలా ఉంటే మనం ఆ బ్రష్తో క్లీన్ చేసుకోవచ్చు అనేసి ఇంకా ఆ ఉద్దేశంతో ఇంకా నేను ఆ రెండు ఇంకా అలా తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి సోప్ బాక్స్ అయితే మా పాపకైతే చూస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఉండే వాళ్ళు వచ్చేసి వాళ్ళ పిల్లలు కూడా హాస్టల్కి వెళ్తున్నారంట. అందుకు వాళ్ళకి కావాల్సినవన్నీ తీసుకోవడానికి అయితే వచ్చారు వాళ్ళకు కూడాను. ఇంక ఇక్కడైతే లిఫ్ట్లో అయితే ఇంకా లిఫ్ట్లో పోతున్నాం అనమాట. ఇంకా తిరిగి తిరిగి అలసిపోయిన మెటికలు దిగేంత ఓపిక కూడా లేదనమాట. ఇంకా అందుకు లిఫ్ట్లో అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఇంకా మా పిల్లలు ఇంకా వచ్చేసి ఇంక ఇక్కడ బట్టలు ఇంకా బిల్లు వేపిచ్చేద్దామనేసి ఇంకా ఇడికి తీసుకొని వచ్చారు. ఇంకా ఇంకా మా పిల్లలు చూడండి యాటికి వచ్చినా కూడా ముందే ఉంటారు, బిత్తిరి బిత్తిరి పనులు చేస్తూనే ఉంటారన్నమాట. ఇంకా మా పాప అయితే ఇంక ఇంక అసలు చేతులు ఉండవన్నమాట. ఇంక గెదిరించేంత ఉండదన్నమాట ఇంకా దానిలోనే. ఇంకా ఇంకా అక్కడ వాళ్ళు బిల్లు వేసేసి అటు వాళ్ళకి అందించడము అట్లా అట్లా కూడా చేస్తుంది. ఇంకా అగో చూడండి, మళ్ళీ నేను అందిస్తుంటే మళ్ళీ మధ్యలోకి వచ్చేసింది అనమాట. ఇక్కడ విశేషం ఏంటంటే బట్టల క్వాలిటీ బాగుంటాయి, అందుకే మేము ఎక్కువ ఇక్కడ విశాల్ మార్ట్ కూడా ఎక్కువ వచ్చి తీసేసుకుంటాం అనమాట. ఇంకా అక్కడ వచ్చేసి షాపింగ్ అయితే ఇంకా తీసేసుకొని అయితే ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. ఇంకా బట్టలు ఇంకా అవి అదే ఇంకా ఏమేమి తెచ్చాము అనేసి ఇంకా నేను ఇంక అన్నీ చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఇంకా అవన్నీ మా బాబుకైతే టీ షర్ట్స్ అయితే ఇంకా అవన్నీ తీసుకున్నాం అనమాట. ఇంకా ఇంకెందుకంటే పిల్లలకి హాస్టల్ పోయే వాళ్ళకి ఇంకా ఉండాలి కదా బట్టలు ఎక్కువ అన్నట్టు ఇంకా పిల్లలకైతే ఇంకా అవన్నీ టీషర్ట్స్ అయితే ఇంకా మా బాబుకైతే తీసుకున్నాం అనమాట. ఇంకో పక్క మా పాప అయితే అది ఇది అది ఇది అని ఫ్రెండ్స్ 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 అని అనుకుంటూనే చూపిస్తూనే ఉంటుందన్నమాట. ఇంకా ఆ బ్రషెస్ అది ఇది అని చూపిస్తుంది. ఇంక అక్కడ టీ షర్ట్స్ ఫైవ్ ఏమో తీసుకున్నాను. ఇంకా ప్యాంట్లు వచ్చేసి సిక్స్ ఏమో తీసుకున్నాను అనుకుంటా. ఆ ప్యాంట్లన్నీ ఇంకా మా బాబుకి అనమాట. ఇంకా మా పాపకి వచ్చేసి ఇంక ఎక్కువైతే తీసుకోలేదనమాట. ఇంకా రెండు ఫ్రాకులు మాదిరి టాపులు మాదిరి అవి రెండు తీసుకున్నాను. ఇంకా ప్యాంట్లు, నైట్ ప్యాంట్లు వచ్చేసి ఇంకా మూడు తీసుకున్నాను. ఇంకంతే, ఇంక మా పాపకైతే అవి తీసుకున్నాను. ఇంకేమి ఎక్స్ట్రా అంటే ఇంకేం తీసుకోలేదు. ఇంకా కోకోనట్ ఆయిల్ వచ్చేసి సేర ఒకటి ఉంటాయి అన్నట్టు ఇంకా అవి తీసుకున్నాను. ఇంకా క్లోజప్ పేస్ట్లు అయితే ఇంకా అవి కూడా పెద్దవి రెండు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా సేర ఒకటి ఉంటాయి అనేసి. ఇంకా తెల్ల సంచిలో వచ్చేసి పచ్చిమిర్చి అయితే ఇంకో ఇంకా మేము షాపింగ్ అంతా చేసుకొని ఇంటికి వచ్చేటప్పుడు ఇంకా మార్కెట్ ఉంటుంది కదా, ఆ మార్కెట్ దగ్గర వచ్చేసి ఇంకా ఇంకా ఇంట్లో పచ్చిమిర్చి లేకుంటే ఇంకా పచ్చిమిర్చి అయితే ఇంకా తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా అది ఉల్లిపాయలు, ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి అయితే ఆ రెండు తీసుకొని వచ్చామన్నమాట. ప్లీజ్ మా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా ముందు ముందు వీడియోస్ మంచి మంచి వీడియోస్ పెడతాను, చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అదే చూ ఇంకా దాని గురించి అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా ఇంకా ఇంట్లో బట్టలన్నీ గాలికి వెళ్ళిపోతుంటాయి కదా అన్నట్టు అవి ఎక్కువ తీసుకున్నాను. ఇంకా అవైతే ఇప్పుడు చూపించిన అయితే స్పూన్స్ అనమాట. అవి కూడా అంతే, చెంచాలు ఎన్ని స్పూన్స్ ఉన్నా కూడా మా పాప ఆడుకోవడానికి ఎక్కువ ఇంకా తీసుకొని ఏడోటి వేస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా అది కూడా చాట అవి అన్నీ ఇంకా చూపిస్తున్నాం అనమాట. మా బాబు వచ్చేసి ఇంక అక్కడ పక్కన టార్చర్ పెట్టేస్తున్నాడు అనమాట. ఎందుకంటే నువ్వు త్రీ మినిట్స్లోనే వీడియో అంతవరకు అయితే నేను తీసేస్తాను, లేదంటే నేను తీయను వీడియో చూడు చెప్తా చెప్తున్నా అనేసి అన్నాడు అనమాట. అందుకే టైం అయిపోతుంది టైం అయిపోతుందని అంటున్నాడు ఓ పక్క. ఇంకా అందుకే నేను అంత స్పీడ్ స్పీడ్గా చెప్పేస్తున్నాను. అక్కడ ఓ పక్క అయితే నవ్వు వస్తుంది, ఇంకో పక్క మా బాబు అక్కడ నవ్విస్తూనే ఉన్నాడు అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా.